Hey all, welcome to my channel. మీరు ఎప్పుడైనా జొన్న రొట్టెను ఇలా ఆకుకూరలతో ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఈ రెసిపీ హెల్త్కి చాలా మంచిది. మనము జొన్నలు తినటం వల్ల మన బాడీకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. జొన్నలలో మనకి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి. జొన్నలు తినటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీంట్లోకి కూర కూడా అవసరం లేదు. ఇలా పెరుగు పికిల్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ చూసేద్దాము. ఈ రెసిపీ చాలా సింపుల్. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి మీకు ఎంత కావాలంటే అంత పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, ఒక 2 స్పూన్స్ పల్లీలను వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని అందులో జొన్న పిండిని వేసుకోవాలి. వేసుకొని జల్లించుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత జొన్న పిండిని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎక్కువ ఆకుకూరలు తక్కువ జొన్న పిండి తీసుకుంటున్నాను. 2 కప్స్ జొన్న పిండి తీసుకున్నాను. ఆకుకూరలు చాలా ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇలా జొన్న పిండిని అంతా జల్లించుకొని తరువాత సాల్ట్, తర్వాత జీలకర్ర, తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కోర్సుగా, అది కూడా వేసేసుకోవాలి. తరువాత మనము ఆకుకూరల్ని చిన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఏ ఆకుకూరలు నచ్చితే ఆ ఆకుకూరలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మెంతాకు, తరువాత సోయకూరను తీసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో నేను మెంతికూర, సోయకూర తీసుకుంటున్నాను. ఇలా మెంతికూర, సోయకూరని చిన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని అంతటిని ఈ జొన్న పిండి ఉన్నది కదా దాంట్లో వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక ముద్దలాగా చేసుకోవాలి. కొద్దిగా సాఫ్ట్ ముద్దలాగా చేసుకోవాలి. ఇలా అంతటిని చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇలా అంతటిని మిక్స్ చేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనకి ముద్ద అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కలిపి నాకు ఇంత అయిపోయింది. ఇంత మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నది ఒకసారి చూడండి, మెత్తగా ఉండాలి పిండి. ఇలా మెత్తగా పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ముద్ద అనేది అలా చేయి పెడితే లోపలికి దిగేలంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనకు జొన్న పిండి ముద్ద రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ముద్దని తీసుకొని ఇలా బాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తరువాత మనము పెనంని రెడీ చేసి పెట్టుకోవాలి. జొన్న రొట్టె చేసే పెనం ఉంటుంది కదా, అదైనా చపాతీ పెనమైనా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తరువాత ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని ప్రెస్ చేసుకోవడానికి నేను బటర్ పేపర్ తీసుకుంటున్నాను. మీరు కాటన్ క్లాత్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మీకు వచ్చు అంటే చపాతీ చేసుకునే చపాతీ స్టాండ్ మీద అయినా చేసుకోవచ్చు. ఇలా నేను బటర్ పేపర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ పూసుకున్నాను. ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా, ఆ ముద్దని పెట్టేసుకొని నెమ్మదిగా చేత్తోనే ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇంకో బటర్ పేపర్ పెట్టైనా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో నెమ్మదిగా దాన్ని జరుపుకుంటూ ఉంటే అది బాగా తిన్నగా అయిపోతుంది. ఇలా జొన్న పిండి ముద్దనంతటిని నీట్గా తిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ తిన్నగా చేయాల్సిన అవసరం లేదు, ఒక రకంగా కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతటిని రెడీ చేసుకున్న తరువాత మనం పెనం మీద వేసుకొని పైన కొద్దిగా నువ్వులు వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని రెండు పక్కల నీట్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తరువాత మీకు గట్టిగా కావాలంటే లో ఫ్లేమ్లో కొద్దిసేపు అలానే ఉంచేస్తే క్రిస్పీగా అవుతుంది. మనకు సాఫ్ట్గా కావాలంటే ఇలా కొద్దిసేపు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలానే రొట్టెలన్నిటినీ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తరువాత దీన్ని మనము ఆయిల్ లేకుండా అయినా చేసుకోవచ్చు. ఇలా పెనం మీద వేసేసుకొని పైన నువ్వులు వేసి ఇలా లిడ్ క్లోజ్ చేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే రొట్టె రెడీ అయిపోతుంది. మనం ఒక డ్రాప్ కూడా ఆయిల్ వేయకోకుండా కూడా కాల్చుకోవచ్చు. ఇలా నేను పిల్లల కోసం చేస్తున్నాను, సో కొద్దిగా ఆయిల్ కూడా వేశాను. మీకు వద్దనుకుంటే ఆయిల్ లేకుండా అయినా చేసుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉన్న పిండినంతటితో రొట్టెల్ని చేసుకోవాలి, అంతే. ఏ కూర లేకుండా కూడా ఈ రొట్టెలు రెడీ అయిపోతాయి. ఈ రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఏదైనా కర్రీతో తినాలన్నా కూడా కర్రీతో కూడా తినచ్చు. నేనైతే ఇక్కడ పెరుగు ఊరగాయ వేసుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రొట్టె హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలా ఆకుకూరలు, జొన్న పిండి, కర్డ్ ఇవన్నీ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.